హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి పొదుపు అనేటువంటి లెసన్ చూస్తున్నాము. PUNE MAHARASHTRA GOVT తెలుగు బాల భారతి. సంభాషించండి, వినండి, చెప్పండి అనేటువంటి దాంట్లో వచ్చేసి మీరు టీవీ కార్యక్రమాలను చూస్తారా? మీకు నచ్చినటువంటి వాటిని గురించి నాలుగు వాక్యాలు చెప్పండి. నేను చూ చూ చూసేటువంటి టీవీ కార్యక్రమాలు చించా, కార్టూను, మిక్కీ మౌసు కార్యక్రమాలను ఎక్కువగా చూస్తాను. ఎందుకంటే అవి ఎక్కువగా నవ్వు తెప్పించే విధంగా ఉంటుంది. పొదుపు చేయడము అంటే ఏమిటి? తమ ఆదాయములో డబ్బును ఖర్చు పెట్టకుండా డబ్బును వచ్చేసి భద్రపరచుటాన్ని ఏమంటారంటే పొదుపు చేయడము అని అంటారు. ఏ విషయాల్లో పొదుపు చేయవచ్చు? డబ్బు, బట్టలు, చిల్లర ఖర్చులు తగ్గించి పొదుపు చేయవచ్చు. బయట రోడ్డు మీద ఏ ఏ తినుబండారాలు అమ్ముతుంటారు? పండ్లు, కంకులు ఇవన్నీ కూడా మనకు రోడ్డు మీద తినుబండారాలుగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి సరైనటువంటి సమాధానము గుర్తించి రాయండి. చిల్లర తిండి తింటే పో పాడయ్యేది ఒళ్ళు, పిసరు పిసరుగా నూకలు తీసుకెళ్లేవి చీమలు, తేనె పట్టు పెట్టేవి తూ తూనీగలు, పశువుకు పుష్టిని కలిగించేవి వచ్చేసి తిన్నది. తర్వాత వచ్చేసి ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. ఏ విధంగా పొదుపు చేయవచ్చు? దుబారా ఖర్చులను అదుపు చేసి పొదుపు చేయవచ్చు. ఆరోగ్యం ఎప్పుడు పాడవుతుంది? ఆరోగ్యం చిల్లర తిండ్లు తిన్నప్పుడు పాడవుతుంది. మనము పొదుపు చేయడము వేటి నుండి నేర్చుకోవచ్చు? మనము పొదుపు చేయడము చీమలు మరియు తేనెటీగల గురించి, తేనెటీగల నుంచి మనం నేర్చుకోవచ్చు. డబ్బు చేజారితే ఏమవుతుంది? డబ్బును చేజార్చుకుంటే ఏ ఎందుకు పనికి రాకుండా మనము పనికిరాము. తర్వాత వచ్చేసి కానీ మరలా డబ్బును అనేటువంటిది సంపాదించుకునేటువంటి అవకాశం అనేటువంటిది మనకు కలుగుతుంది. తర్వాత వచ్చేసి నాలుగైదు వాక్యాల సమాధానాలు రాయండి. టీవీని ఎక్కువగా చూడడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏమిటి? టీవీని ఎక్కువగా చూడడం వలన కళ్ళు పాడైపోతాయి మరియు కాలం వృధా అవుతుంది. కళ్ళు పాడైపోతే చదువు సన్నగిల్లుతుంది. కాలం వృధా అయితే మరలా తిరిగి రాదు. తేనెటీగలు తేనెను ఎక్కడ నుంచి సంపాదిస్తాయి? తేనెటీగలు తేనెను ఎక్కడి నుంచి సంపాదిస్తాయి? తేనెటీగలు తేనెను పువ్వుల నుంచి సంపాదిస్తాయి, సేకరిస్తాయి. భాగ్యవంతులు కావాలంటే కావాలంటే మీరేం చేస్తారు? డబ్బును పొదుపు చేయడం వలన మనము భాగ్యవంతులము అవుతాము. మానవుడు సుఖంగా ఉండాలంటే ఏ ఏ విషయాల్లో పొదుపును పాటించాలి? మానవులు సుఖంగా ఉండాలి అంటే చిల్లర తిండ్లు, చిల్లర తిండి, తర్వాత పొదుపు పొదుపు బట్టలు, తర్వాత వచ్చేసి పొదుపు, మాట పొదుపు వంటి విషయాల్లో పొదుపును పాటించాలి. తర్వాత వచ్చేసి ఖాళీలను పూరించండి. టీవీలు అనేటువంటిది తెగ చూసారంటే చెడుతుంది మీ ఒళ్ళు, కళ్ళు. నూకలు తీసుకెళ్లే వాళ్ళు తీసుకువెళ్ళేటువంటి చీమల్ని చూడండి. చిల్లర ఖర్చులు, చిరుతిళ్ళ ఖర్చులు మెల్లమెల్లగా తగ్గించండి. మనిషికి ఉన్నది పుష్టి సుమ. పొదుపు చేయండి, దుబారా పొదుపు సారీ అదుపు చేయండి.
క్రింది గేయాలను పూరించండి. మీరు పిసరుగా నూకలు తీసుకువెళ్ళే చీమలు చూడండి. పశువుకు పశువుకు ఉన్నది పశువు పశువుకు తిన్నది పుష్టి సుమ. ఇప్పుడు వచ్చేసి అర్థాలు అనేటువంటిది రాయండి. దుబారా అనేటువంటిది అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టుట, అదుపు చేయడం అంటే స్వాధీనము, చిరుతిళ్ళు చిల్లర తిండి లేదా స్నాక్స్ అనమాట ఎక్కువగా తినడము, నిల్వ చేయడం అంటే జాగ్రత్తగా దాచిపెట్టుకోవడము, పుష్టి అంటే బలము. భాషను తెలుసుకుందాము. గీత గీయబడినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో తెలుసుకుందాము. రాయండి. చిల్లర అనేటువంటిది విశేషణము, చెడతాయండి మీ కళ్ళు అనేటువంటిది మీ అనేటువంటిది సర్వనామము, మెల్లమెల్లగా తగ్గించండి అనేటువంటిది మెల్లమెల్లగా క్రియా విశేషణము, పశువుకు తిన్నది పుష్టి సుమ అంటే నామవాచకం, పశువు అనేటువంటి నామవాచకము. వచనం గూర్చి రాయండి. తిండి తిండ్లు, పౌరులు పౌరుడు, కళ్ళు కన్ను, ఖర్చులు ఖర్చు, పశువు పశువులు. క్రింది పదాల పదాలను సొంత వాక్యాల్లో ఉపయోగించండి. అదుపు చేయు, దుబారా ఖర్చులను అదుపు చేసి పొదుపు చేయండి. చిల్లర తిండ్లు చిల్లర తిండ్లు మానేసే మానేయండి. నిల్వ చేసుకును, చలువ పెట్టెలో ఆహార పదార్థాలను నిల్వ చేసుకుంటాము. చిల్లిగవ్వ, డబ్బు వృధాగా ఖర్చు చేసినట్లయితే మనకు చిల్లిగవ్వ కూడా మిగలదు. కొరగాకపోవు, మనము కష్టపడి పనిచేసి కోకపోతే ఎందుకు పనికి రాకుండా కొరకాకుండా పోతాము. క్రింది పట్టికను చూసి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క పట్టికను చూసి మనం వచ్చేసి వాక్యాలు అనేటువంటివి మనము తయారు చేద్దాము. పచ్చని చెట్లను నరికివేయకూడదు. ఎండిన చెట్లు కొరకు వెదకి వెదకి వేసారి వేయ పోవాలి పోయాను వేసారిపోయాను. చెట్లు ప్రాణవాయువును అందిస్తాయి. విద్యార్థుల చేత అభినయ గేము ప్రదర్శించబడింది. రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయుల కొరకు చాలా కృషి చేశారు. ఆహారం తీసుకోవడం వలన అవయవాలకు శక్తి అనేటువంటిది వచ్చింది. ఇక్కడ వచ్చేసి సృజనాత్మకం అనేటువంటిది. క్రింది వాటి విషయంలో ఎలా పొదుపును పాటిస్తారో రాయండి. నీరు, పని అయిన వెంటనే పంపును లేదా మోటార్ని ఆపివేస్తాము. కుళాయి పని అయిపోయిన వెంటనే తర్వాత కుళాయిని ఆపివేయాలి. పగటిపూట లైట్లు అనేటువంటిది వేయకూడదు. విద్యుత్తుకి విద్యుత్తును అనవసరంగా వృధా చేయను. ఆహార పదార్థాలు ఆహార పదార్థాలను వృధా చేయను. ఆహార పదార్థాలను ఎంతవరకు అవసరమో అంతవరకు వా వాడుతాము.